Flash flash Y N C special focus జాతీయ స్థాయి క్రీడలకు గౌరవ ఆతిథ్యం ఇ..లా..నా...? రాజమండ్రిలో ఆదివారం సెప్టెంబర్ ఎనిమిది డెబ్బై ఎనిమిదవ South Zone inter state badminton పోటీలకు కేరళ, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అండమాన్ నికోబార్ దీవుల నుండి పోటీలకు పలువురు క్రీడాకారులు హాజరయ్యారు. దేశ ప్రతిష్టను రెపరెపలాడే క్రీడాకారులకు వసతి సౌకర్యాలు కల్పించడం బాధ్యత. క్రీడా మైదానాలు తీర్చిదిద్దడం, క్రీడాకారులకు పౌష్టికాహారం అందించడం, పరిశుభ్రంగా ఉండే ప్రదేశాలలో ఎలాంటి అసౌకర్యం కలగకుండా సామాజిక వంటశాలలు, భోజన పదార్థాలు తినడానికి అనువైన పరిసరాలు అవసరం. వర్షానికి, ఎండకి, చలికి ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఆహారం తినడానికి డైనింగ్ హాల్ ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉంది. పూర్తి బాధ్యత నిర్వాహకులదే.
చేయండి సార్ భోజనాలు కూడా.
ఆశ్రిత, ఆశ్రిత.
నాలుగు కూడా వేసండి.